హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే రాగి చపాతీలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా బౌల్లో నేను 2 కప్పులు గోధుమ పిండి, 2 కప్పులు రాగి పిండి తీసుకుంటున్నానండి. టేస్ట్ ఇలా కూడా బాగుంటాయి, ఉత్త రాగి పిండితో కూడా బాగుంటాయి. ఉత్త రాగి పిండితో అందరూ ఇష్టంగా తినలేరు. ఇంకోటి ఏంటంటే ఉత్త రాగి పిండితో చేసేటప్పుడు దాంట్లో వేడి నీళ్ళతో కలపాలండి ఖచ్చితంగా. చల్లనీళ్ళతో కలిపితే మనకి విరిగిపోయినట్టుగా వస్తాయి. అలాగే దీంట్లోకి సరిపడినంత సాల్ట్, నూనె వేసుకొని ఇట్లా ఫస్ట్ పిండి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవి చక్కగా పొంగుతాయి కూడా అండి, చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా కూడా పిల్లలకి చపాతీలు అంటే ఇష్టం కదా, ఇలా చేసి పెట్టండి. మంచి కాల్షియం ఉంటుందండి రాగి పిండిలో. పిల్లలకి ఇప్పుడు స్కూళ్ళకి బ్యాగులు మోసుకొని వెళ్ళాలి కదా, ఇంక ఇప్పుడు ఇలా రాగి పిండితో చేసి పెడితే వాళ్ళకి రోజు రాగి పిండితో ఏదో ఒక రకం వంటకం చేసి పెడితే చాలా మంచిదండి. బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుందన్నమాట. రాగి జావ కానీ, రాగి చపాతీ కానీ, రాగి పిండి కానీ, ఇట్లా ఏదో ఒకటి రాగి లడ్లు కానీ అలా చేసి పెడుతుంటే చాలా మంచిదండి పిల్లలకి. ఇలా చక్కగా నీళ్ళు సరిపడినంత కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఇప్పుడు మనం కూర చేసుకుందాం. బాండిలో కొద్దిగా నూనె వేసుకొని దాంట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. ఆల్రెడీ పొటాటోస్ ఉడకబెట్టి పెట్టానండి. ఇది మొత్తం చక్కగా వేగేటట్టుగా వేయించుకొని తిరుగుమాత దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని నెక్స్ట్ ఒక నిమిషం అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకొని అల్లం తురుగు కూడా వేస్తున్నాను. ఇది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని సాల్ట్ చల్లుకొని కొంతసేపు వేగనివ్వాలి. అందరం చేస్తాము, కానీ నేను ఒక చిన్న వెరైటీ చేశాను చూద్దురు కానీ. అలాగే కొంచెం పసుపు కూడా వేశాను. ఇప్పుడు మొత్తం కలగలుపుకొని మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇదిగోండి ఉడికిన బంగాళదుంపలు. ఇలా మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా ముక్కలు ఉడికిన బంగాళదుంప ముక్కలు తిన్నారండి? తింటే నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది కదా. ఇట్లా కొంచెం వాటర్ పోసుకొని మెదుపుకోవాలి. మొత్తం చక్కగా మెదిపేసుకుంటే మనకి చాలా చక్కగా వస్తుందన్నమాట. అలాగే చూసారా, శనగపిండి బదులు నేను రాగి పిండే వేసానండి 2 స్పూన్లు. ఇది మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకుందాం. మనకి టేస్ట్ తేడా ఏం తెలియదండి, చాలా బాగా వస్తుంది. అట్లాగే ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నది దీంట్లోకి వేసేసుకోవటమే. కొంచెం గిన్నెలో వాటర్ కూడా వేసేసి అడుగుందంతా వేసుకోవచ్చు. చూసారా, శనగపిండి కన్నా ఇదే బాగా చిక్కబడుతుంది అనమాట.
శనగపిండి కొంతమందికి పడదు, అరగదు అంటారు కదా, అలా కాకుండా చక్కగా ఇలా రాగి పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న స్పూన్ గరం మసాలా వేసాను, అలాగే సాల్ట్ వేసాను. నెక్స్ట్ కరివేపాకు. ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా మనం దించేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని, మనం ఆల్రెడీ మిరపకాయలు వేసాం కాబట్టి మనకి కారం అనేది సరిపోతుంది. కావాలంటే మీరు కొంచెం పచ్చికారం వేసుకోవచ్చు, ఎండు కారము. చూసారా, నానేసరికి ఇంకా చక్కగా మెత్తగా వచ్చింది పిండి అనేది. ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవాలి. దీంతో మీ ఇష్టం, పీట ఉంటే పీటతో చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఫస్ట్ కొంచెం చేతులకి కర్రకి కొంచెం పిండి రాసేసుకుంటే మనకి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇలా చక్కగా రౌండ్ చేసేసుకొని మనం కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసేసుకొని ముద్దలుగా చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా వస్తాయి. అలాగే ఇలా పిల్లల చేత కూడా మనం దగ్గర కూర్చోబెట్టి చేయిస్తే వాళ్ళకి చక్కగా తెలుస్తుందండి. చాలా ఇష్టంగా తింటారు ముందు చపాతీలు అవి కూడా, వాళ్ళకి పని నేర్పినట్టు ఉంటుంది. చూసారా, ఇట్లా చక్కగా రౌండ్గా వచ్చేటట్టుగా ఒత్తుకోవాలి. అంతా మనం మామూలుగా చపాతీలు చేసుకున్నట్టే ప్రాసెస్ మొత్తం అదే. కాబట్టి మనం వెరైటీ ఏంటంటే రాగి పిండి వేసాము. టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోవద్దండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఇందులో కాల్షియం కంటెంట్ బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట రాగి అనే దాంట్లో. అందుకని ఏ విధంగానైనా పిల్లలకి మనం రాగి పిండిని రోజు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి చాలా మనం బెనిఫిట్ చేసినట్టేనండి. బీ కాంప్లెక్స్ ట్యాబ్లెట్లు, ఇవి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవి కాకుండా ఇట్లా మనం మంచి ఫుడ్ వాళ్ళకి ఇచ్చామంటే బాక్సుల్లో కూడా పెట్టచ్చు. ఇవి చాలా బాగుంటుంది, గట్టిగా ఏమైపోవు, మెత్తగానే ఉంటాయి. ఇలా రోజుకు ఒక వెరైటీ చేసి పెడితే వాళ్ళు ఇంకా బయట ఫుడ్ కూడా అడగరండి, చక్కగా మనం ఇంట్లో చేసిందే తింటారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా కాల్చుకోవటమేనండి. అటువైపు ఇటువైపు కొద్ది కొద్దిగా నూనె వేసేసుకొని కాల్చుకోవటమే, అంతేనండి. చూసారు కదా, ఈజీగా అనిపిస్తుందా మీకు? మీరు కూడా చేస్తారా? చేసి మీ పిల్లలకి ఎలా ఉందో చూపిస్తారా టేస్ట్? ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదా, నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.